గుడిలో అయితే ముగ్గుల పోటీలు అయితే జరుపుతారు. కానీ ఈ ముగ్గుల పోటీలకైతే కావేరి, చిన్ని, అలాగే లోహిత అందరూ పాల్గొంటారు. ఈ పాల్గొంటే కానీ చిన్ని, కావేరి అయితే ఒకే ముగ్గు సేమ్ ఇద్దరు ఒకేలా వేస్తారు. ఇదంతా కూడా రాజు అయితే చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆ గెలిచిన వాళ్ళకి ప్రైజ్ ఉంటుంది. కానీ ఇద్దరు మాత్రము ఒకే ముగ్గుని ఇద్దరు వేశారు. వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ పోటీ ఉంటుంది అని చెప్పనంటే అప్పుడు చిన్ని, కావేరి అయితే ఒకరికొకరు చూసుకొని ఆ ముగ్గులు చూస్తారు. ఇద్దరు ఒకేలా వేశారు అని చెప్పని, తను ఎలా నా ముగ్గు అలా వేయగలిగింది అని చెప్పని కావేరి అనుకుంటూ ఉంటుంది. కానీ సత్యం అయితే ఇదంతా చూస్తూ తన చెల్లెల్ని తన కళ్ళెదుటే చూస్తూ ఉండేటప్పటికి తను చాలా సంతోషపడుతూ ఉంటాడు. చిన్ని అయితే మా అమ్మతో కూడా పోటీ మా అమ్మనే గెలిపించాలా అని చెప్పని చిన్ని అనుకుంటూ ఉంటుంది. కానీ కావేరి మాత్రం ఏంది ఈ పాప ఇలా ఇలా చేసింది, నేను వేసిన ముగ్గే తనకి సేమ్ థాట్ ఎలా వచ్చిందని తను ఆలోచిస్తూ ఉంటే రాజు మాత్రం కావేరిని చూస్తూ ఉంటాడు. కానీ అందరికీ టై బ్రేక్ అయ్యేటప్పటికి అప్పుడు ఇద్దరికి మళ్ళీ పోటీ అయితే మొదలు పెడతారు అక్కడ ఉండే పెద్దలు. కానీ కావేరి కూడా దానికి.